హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే విశాఖపట్నంలో ఎంతో ముఖ్యమైన ఎంతో ఫేమస్ అయిన కనక మహాలక్ష్మి గుడి చూసేద్దామా? దాని గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం, వచ్చేయండి. మరి అయితే ఇది గుడి ఎంట్రన్స్ అండి. ఫస్ట్ మనకి ఎవరికైనా మొక్కులు ఉంటే జుట్టు తీయించుకోవాలనుకుంటే తీయించుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే చెప్పుల స్టాండ్ ఉంటుంది. చెప్పులు అక్కడ పెట్టేసి ఫస్ట్ మనం లైన్లో నుంచి, ఇది రోడ్డు మీదనే ఉంటుందండి గుడి. సో ఇదంతా లైన్, మనం ఫస్ట్ ఇక్కడ నుంచి ఉంటాం. సో దీని తర్వాత ఒక్కొక్కరిగా లోపలికి వెళ్తూ వెళ్తూ ఉంటే మనకి ధర్మ దర్శనం బోర్డు కనిపిస్తుందండి. అంటే ఒక గ్రిల్స్లా ఉంటుంది చూడండి, ఆ గ్రిల్స్ బయట నుంచి ఉంటాం. లైన్ తర్వాత గ్రిల్స్ దగ్గరికి వస్తాం, దాని తర్వాత లోపలికి మూవ్ అవుతూ ఉంటామండి. ఇది మార్గశిర మాసం, ఎంతో పుణ్యమైన మాసం. దట్టు ఏంటంటే విశాఖపట్నంలో కనక మహాలక్ష్మి గుడి చాలా ఫేమస్ కాబట్టి ఓ అబ్బో జనమో అండి, చాలా బీభత్సంగా ఉన్నారు. కానీ మేము ఇంతసేపు వెయిట్ చేశాక లైన్లో ఉన్నాక మాకు ఒక మంచి ఒక మనిషి కనిపించి వాళ్ళు మాకు VIP దర్శనం ఇచ్చారండి. అంటే యాక్చువల్గా వాళ్ళకి మేము తెలుసంట, సో అందుకని చెప్పి మాకు VIP దర్శనం ఇచ్చారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంచుమించుగా 40 మినిట్స్ ఎంతో నుంచున్నామండి. అప్పుడు మాకు నిజంగా అమ్మవారే మా కోసం పంపించినట్టున్నారు. సో మేమైతే లక్కీగా హ్యాపీగా VIP దర్శనానికి వెళ్ళిపోయాము. సో ఫస్ట్ ఏంటంటే ఇదంతా నుంచున్నాం కదండి, మళ్ళీ మేము వెనక్కి రావాల్సి వచ్చింది. అప్పుడు మేము VIP మార్గంలోకి వెళ్ళాము. సో దానికి దీనికి కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట అండి. సో చూసారా, మేము 200 రూపీస్ దర్శనానికి వెళ్ళాం ఫ్రీగా. నిజంగా ఈ మాసంలో అమ్మవారిని చూడడం అంటే చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా నా లక్కీ అనే ఫీల్ అయ్యాను నేనైతే. సో ఇదంతా ఏంటంటే ఒక 200 రూపీస్ దర్శనం అనమాట అండి. సో అలా నడుచుకుంటూ వెళ్తే చూసారా, అక్కడ బ్లూ కలర్ కర్టెన్స్ ఉన్నాయి చూడండి, దాంట్లోనే ఉంటారు అమ్మవారు. నిజంగా చాలా అద్భుతమైనదండి, చాలా మహిమగల అమ్మవారండి, చాలా బాగుంది ఇక్కడ. సో మనము విభూది, పసుపు, కుంకుమ, పాలు ఏదైనా సరే అమ్మవారికి మనము అభిషేకం చేసుకోవచ్చు. ఎంతసేపు అయినా చేసుకోవచ్చు అండి. మనకి రియల్గా టచ్ చేయొచ్చు విగ్రహాన్ని, అది మన లక్కీ ఇక్కడ. సో అంతా బాగుంది. సో దండం పెట్టుకున్నాం కదండి. సో బయటకు వచ్చేసాక తీర్థప్రసాదాలు ఇస్తారు, మనం తీసేసుకుంటాం. ఇప్పుడే స్టార్ట్ అయిందండి అసలైన గండం, లంచ్. మేము ఇక్కడ లంచ్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. అబ్బో అక్కడ కానీ ఇక్కడ జనం ఎక్కువ ఉన్నారండి, నిజంగా చాలా మంది ఉన్నారు. మాకు ఇక్కడ టికెట్స్ ఇస్తారని మాకైతే తెలీదు. లైన్లో మహాత్ముడు ఎవరో మాకు 2 టికెట్స్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర 2 ఎక్స్ట్రా ఉన్నాయని చెప్పి 2 ఇచ్చారు. సో టికెట్ అదే. సో టికెట్ పెట్టుకుంటేనే మనకి లంచ్ ప్రొవైడ్ చేస్తారు, లేకపోతే చేయరు. గుడికి దీనికి సంబంధం లేదండి, అంటే కొంచెం పక్కకి రావాలి, వేరే బిల్డింగ్ అనమాట అండి. సో పైన భోజనాలు, కిందంతా వెయిటింగ్ అండి. ఇంత బీభత్సంలో ఇంతమంది జన రసగంధంలో గెంటుకుని గెంటుకుని ఆఖరికి ఒక వెయిటింగ్ హాల్కి వచ్చామండి. సో కింద లైన్స్ కాకుండా పైన వెయిటింగ్ హాల్ ఉంటుంది. సో ఆ వెయిటింగ్ హాల్ తర్వాత మనకి లంచ్ రూమ్కి అలౌ చేస్తారనమాట. ఆఖరికి మేము సాధించామండి, చాలా ఆనందం వస్తుంది. 10th class ఏదో స్టేట్ ఫస్ట్ వచ్చేసినంత ఆనందం వచ్చేసింది మాకైతే. ఈ లంచ్ హాల్లో కూడా ఒక అమ్మవారి ఫోటో పెట్టారు. ఫస్ట్ దానికి దండం పెట్టుకుని అప్పుడు మనం లంచ్ ఫుల్గా లాగించేయడమే. కానీ ఇక్కడ ఒక గొప్ప విషయం ఉంది ఏంటో తెలుసా అండి, లైన్లో అంతమంది అంతసేపు నుంచున్నా సరే కూర్చుని భోజనం పెట్టేసి చూడండి, దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు వాళ్ళకి. సో ఇదేంటంటే తినేసాక హ్యాండ్ వాష్ చేసుకుని మనం ఇటు సైడ్ రోడ్డుకి రూట్ ఉంటుంది అనమాట. సో మనం బ్యాక్ సైడ్ ఏం వెళ్ళక్కర్లేదు. సో భోజనం చేసేసి హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుంచి స్ట్రైట్గా మెట్లు ఉంటాయి. సో దిగిపోతే రోడ్డు వచ్చేసినట్టే. ఇంకా మనం ఇంకా బస్ ఎక్కేసి, ఆటో ఎక్కేసి మన ఇష్టం, ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవడమే. లాస్ట్ జస్ట్ ఏదైనా షాపింగ్ చేస్తారనుకుంటే చేసేయచ్చు. దేవుడికి సంబంధించిన విగ్రహాలు, ఫోటోలు, బుక్స్, ఓ అబ్బో చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా చెప్పులు, హ్యాండ్ బ్యాగులు, పిల్లల బొమ్మలు, మన కిచెన్కి సంబంధించిన యాక్సెసరీస్, హెయిర్ క్లిప్స్, ఓ అబ్బో సూపర్ ఉన్నాయండి. ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుని లిటిల్గా షాపింగ్ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదే మన మంచి వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.